Weekend vlog అనమాట. సో పక్కనే ఉంటుంది గ్రేవ్ యార్డ్. పార్క్కి వెళ్దాం.
ఇక్కడ కాదు, not here, not here.
వెళ్ళి కూర్చుంది అది, అదిగో అక్కడ పడిపోయింది. ఈ బొమ్మతో ఇసిరాడు.
I don't want to rap.
లోపల ఏంటంటే ఇలా ఒక కుకుంబర్. నచ్చిందా అమ్మా? ఇది వీధికి ఒక రెస్టారెంట్ ఉంటుంది, మన రెస్టారెంట్. ఫాదర్ కిడ్స్ మాత్రం తీసుకున్నారు. సో ఫైనల్లీ రీచ్ అయిపోయాము ఐకియా. ఇదైతే 50 పౌండ్స్. పెట్టేస్తే వాటర్ అంతా ఇందులో కలెక్ట్ అవుతుంది. సో అలోవీరా దొరికింది. సో ఫైనల్లీ ఆ మూడు ప్లాంట్స్ తీసుకున్నాం. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే వీకెండ్ వ్లాగ్ అనమాట. సో ఇవాళ సండే యాజ్ యూజువల్ పాపని క్లాస్కి అయితే తీసుకెళ్తున్నాము. బ్రేక్ఫాస్ట్ చేస్తాం, అందరం రెడీ అయిపోయాం, అందరం వెళ్తున్నాం అనమాట. ఏంటంటే అక్కడ నుంచి ఇంకా ఎక్కడికైనా ప్లాన్ చేస్తున్నాము. ఏంటంటే పిల్లలకి టర్మ్ హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి అనమాట. వీళ్ళకి ఏంటంటే రెండు రెండు నెలలకి 10 10 రోజులు సెలవులు వస్తుంటాయి. ఇప్పుడు స్ప్రింగ్ టర్మ్ హాలిడేస్ అనమాట. ఒక వీక్ మొత్తం హాలిడేస్. ఏంటో వీళ్ళ అదృష్టమో ఏమో తెలియదు కానీ వీళ్ళకి హాలిడేస్ స్టార్ట్ అయినప్పటి నుంచే వెదర్ కూడా చాలా మారిపోయింది. మొన్నటిదాకా చాలా ఎండగా ఉండేది, ఇప్పుడు ఏంటంటే క్లౌడీగా వర్షం పడతా ఉంది. ప్రస్తుతానికి అయితే అందరం రెడీ అయిపోయి చెమ్స్ఫోర్డ్ కి వెళ్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, పెద్దగా చేంజ్ అయితే ఏం లేదు. ఆ వీట్ పండిపోయిందా?
పంట పండుతా ఉంటాయి. ఆల్మోస్ట్ ఎల్లో అయితే ఆ టర్న్ అవుతా ఉంది.
ఓకే, పైన గింజలు కూడా వచ్చేస్తున్నట్లున్నాయి, వడ్లు కూడా. ఇంకొన్ని రోజుల తర్వాత ఇది మొత్తం ఎల్లోగా అయిపోతుంది. మా పాపని క్లాస్ లో వదిలేసి వచ్చేసాము, కార్లో కూర్చో ఉన్నాం అనమాట. వెళ్దామా మరి పార్క్కి? విక్కి వెళ్దామా?
అక్క రావాలి కదా.
ఆయన ప్లేన్ తెచ్చుకున్నాడు మరి ఆడుకోవడానికి. వెదర్ మాత్రం బాగానే ఉంది, చలేం లేదు. వెళ్దామంటే వెళ్దాం. సరే పద వెళ్దాం. సో ఇదే అనమాట మా లక్కీ వాళ్ళ క్లాస్ జరిగే చర్చ్. సో పక్కనే ఉంటుంది గ్రేవ్ యార్డ్, చూసారు కదా, ఇది శ్మశానము. ఇక్కడ చూడండి, దీని పక్కనే రోడ్డు. మనమైతే ఇండియాలో వెళ్తామా ఈ రోడ్లో? అదో మనుషులు వెళ్తున్నారు చూసారా, అసలు ధైర్యంగా వెళ్ళిపోతారు. పక్కనే సమాధులు. పద వెళ్దామా పార్క్కి? Go go get your plane.
Couldn't get my plane.
Yeah, where's your plane?
I don't know.
వద్దు వద్దు వద్దు.
Park వెళ్దాం.
అక్కడ ఇక్కడ కాదు, not here, not here, not here, not here.
Vicky park ఖాళీగా ఉంది విక్కీ ఈరోజు కదా.
Look, there's people there too.
చూడు ఇక్కడ, లుక్ here, go. మనుషుల మీద వేసేసావు అది.
అటు
పాపం ఆడుకుంటా ఉన్నాడు. వెళ్ళి ఇదిగో ఇక్కడ చెట్లో వెళ్ళి కూర్చుంది అది. అదిగో అక్కడ పడిపోయింది. దాన్ని ఇంకెలా తీస్తారో మరి అసలు. మా వాడు ఒకటే ఏడుపు. ఇంకా కొత్తది కొనిపెడతాలేరా అని చెప్పా. మా ఆయన అక్కడ ఏదో కనిపిస్తే తీసుకొస్తున్నాడు పాపం, దాంతో తీద్దామని.
దానికి పెద్ద కాలు ఉంది.
అస్సలు కుదాయి.
Thank you.
So వాళ్ళు ఏదో ఈ బొమ్మ ఉంటే ఇచ్చెళ్ళారు. పాపం వీడు ఏడుపు చూడలేక ఈ బొమ్మతో ఇసిరాడు, ఇక వచ్చేసింది. హ్యాపీ.
I want to
so finally మనకి కూడా వచ్చింది. నేను వాయిస్ చెప్తుంటే మా వాడు వెనకాల నుంచి నన్ను టీస్ చేస్తున్నాడు అన్నమాట. సో ఇక ఫైనల్లీ మా లక్కీ క్లాస్ అయిపోయి వచ్చేసింది. ఇంకా లంచ్ చేద్దామని ఏమైనా ఇండియన్ రెస్టారెంట్స్ కోసం చూస్తే ఒక రెస్టారెంట్ కూడా కనిపించలేదు మంచిది. ఇక్కడ మా రిలేటివ్స్ ఒక అమ్మాయి ఉందన్నమాట, స్టూడెంట్. తను అడిగాను అంటే ఒపీనియన్ కోసం ఇక్కడ ఏమైనా ఉంటాయా అని, బట్ ఏమీ లేవంట. ఈస్ట్ హ్యామ్కి వెళ్ళాలక్క ఇండియన్ రెస్టారెంట్స్ కావాలంటే అంది. సో ఇక్కడ నుంచి ఈస్ట్ హ్యామ్ ఏంటంటే చాలా దూరము. ఇంకా పక్కనే మెక్డొనాల్డ్స్ ఉంటే అక్కడికి వెళ్తున్నాం. అక్కడ ఏదైనా కొంచెం లైట్ గా లంచ్ చేసేసి ఇంకా ఐకియాకి వెళ్ళాలి. ఐకియాలో ఏవైనా కొన్ని డెకరేషన్ ఐటమ్స్ తీసుకోవాలన్నారు మా వారు. సో అక్కడికి వెళ్ళైతే చూద్దాం ఏం తీసుకుంటాం అనేది. ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు ఏం తీసుకోవాలని. సో అక్కడికి వెళ్ళైతే కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అవి ఎక్స్ప్లోర్ చేద్దాం ఐకియాలో ఈరోజు. సో ఫైనల్లీ వచ్చేసాము మెక్డొనాల్డ్స్ కి. వెళ్దామా? వెళ్తున్నాం కదరా, వెళ్దామా ఏంటి మళ్ళీ? ఇక్కడ ఏంటంటే ఇలాగ కొన్నిసార్లు బుక్స్ కూడా పెట్టేస్తారనమాట. ఈ రోజు ఏంటో హెడ్ బ్యాండ్ పెట్టారు, చూసుకుని వాళ్ళే రెడీ చేసుకోవాలి. ఇంక మా పిల్ల రావడం దాని మీదే పడుతుంది. నేను వెళ్ళి ఆర్డర్ చేసి వస్తా. ఓకే.
Please.
ఏంటది? Is it a dragon?
This is a dragon. I don't want a wrap.
We do have the nuggets.
I don't want wrap.
So wraps, 5 wraps, nuggets. మా వాడు ఏంటంటే నగ్గెట్స్ పిచ్చి
Okay, happy?
Yeah, I want rabbit.
అనమాట. వాడు Rap తినడు, సో వాడి కోసం nuggets.
Yeah.
Cute Pikachus were eating nuggets. భలే ఉన్నారా క్యూట్గా. సో అది ఇక్కడ పెట్టారనమాట వీళ్ళు.
Pika, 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 pika,
ఇదేంటంటే ఇది మనకి ఇండియా మెక్డొనాల్డ్స్లో కూడా దొరుకుతుంది కదా wrap, chicken wrap, chilli crispy wrap అనమాట. ఇదేంటంటే ఇక్కడ ర్యాప్ ఆఫ్ the day అని దొరుకుతుంది. లైక్ 199కి దొరుకుతుంది అనమాట, £1.99కి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ర్యాప్ పెడతాడు. సో ఇండియాకి ఇక్కడికి డిఫరెన్స్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను మీకు. సో ఈ కవర్ అయితే సేమ్ ఇలాగే ఓపెన్ చేస్తాం మనం ఇండియాలో కూడా.
సో చూసారు కదా, సేమ్ టెక్స్చర్ కూడా. లోపల ఏంటంటే ఇలా ఒక cucumber, lettuce and chilli sauce వేస్తారు, ఒక స్ట్రిప్ పెడతారు అనమాట. సో టేస్ట్ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది.
Thousand like
నచ్చిందా అమ్మా?
No, brown sauce. The wrong sauce, brown sauce had this bigger than ever in the whole earth.
so ఇంకా అందరం లంచ్ చేసేస్తున్నాం. వీళ్ళ మాటలు మాత్రం ఆగవన్నమాట.
Do you know how big is the brown sauce?
ఇండియాలో ఏంటంటే వీధి వీధికి ఒక రెస్టారెంట్ ఉంటుంది, మన రెస్టారెంట్ హ్యాపీగా వెళ్ళొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ మెక్డొనాల్డ్స్, కేఎఫ్సి ఇవే అనమాట.
ఈ గడ్డ తినాల్సి వస్తుంది.
ఈ గడ్డే తినాల్సి వస్తుంది బయటకి. సో అందుకే మేము ఎక్కువ బయటకు కూడా రాము.
Really, Mickey?
Indian రెస్టారెంట్కి వెళ్ళాలంటే ఇక ఈస్ట్ హ్యామ్కి వెళ్ళాలి. ఈస్ట్ హ్యామ్ మళ్ళీ మాకు దూరం.
Why is it be lucky?
టామరిండ్ రాది, యాకీ రాది, బాగోదురా. What is that?
Your strawberry milkshake, Lucky. Your vanilla milkshake. And the straw.
Wow!
So ఇక ఫైనల్లీ మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం ఐకియాకి. హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట. ముగ్గురు ఫాదర్ కిడ్స్ మాత్రం తీసుకున్నారు. వాళ్ళకేమో మిల్క్ షేక్, ఈయనకు హాట్ చాక్లెట్, నాకు మా అమ్మకి ఏం లేదు. నాకు మా అమ్మకి కోక్ తెచ్చింది మా అమ్మ ఇంటి నుంచి, అది తాగుతాం.
Enjoy.
So ఇక్కడ ఏంటంటే కోక్ ఉంటుంది కానీ ఎక్కువ ఐస్ వేసేస్తారు, ఏంటో టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో నేను ఎప్పుడు కేఎఫ్సిలో కానీ మెక్డొనాల్డ్స్లో కానీ కోక్ తీసుకోను.
హైదరాబాద్ లో తీసుకునేదానివి కదా,
ఇక్కడ నచ్చట్లేదు, హైదరాబాద్లో నచ్చేది. మా అమ్మ తెచ్చిన కోక్, ఇంక ఈ కోక్ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోతాం ఐకియాకి. హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. సో 4:30 వరకే ఉంటది ఈరోజు ఐకియా. సో వెళ్ళి చూద్దాం. సో మేము ఇంటి నుంచి స్టార్ట్ అయినప్పుడు అసలు చాలా క్లౌడీగా ఉంది బాబోయ్, ఏంటో ఫుల్ వర్షం పడుతుందేమో అనుకున్నా. మళ్ళీ చూసారు కదా ఎంత ఎండ, అసలు దూలు తీరిపోతుంది నాకైతే. ముందర 20 డిగ్రీస్కి వెళ్ళిపోయింది. మేము స్టార్ట్ అయినప్పుడు 17 డిగ్రీస్ ఉన్నింది, ఇప్పుడు 20 డిగ్రీస్కి వెళ్ళింది. 2 అవుతుంది టైం. సో ఫైనల్లీ రీచ్ అయిపోయాము ఐకియాకి. ఇంకా 1 అవర్ ఉంది అంతే. 3 and 3:30 అవుతుంది టైము. 1 అవర్లో ఏమాత్రం షాపింగ్ చేద్దాము చూడాలి.
Can we, Amma?
So ఇక మార్కెట్ హాల్లోకి వెళ్ళాలి. డెకరేషన్ ఐటమ్స్ అన్నీ అక్కడ ఉంటాయి. ఇవి ఎందుకు లక్కీరా? Come let's go, time లేదు, ఇంకా హాఫ్ అన్ అవర్లో క్లోజ్ అయిపోతుంది store. Come come come. Short cut to market hall. So short cut to market hall
Lucky run, lucky run.
ఈజీగా ఇటు వెళ్ళిపోవచ్చు అనమాట మార్కెట్ హాల్కి షార్ట్ కట్స్.
ఎస్ నాన్న, కమ్. ఇవన్నీ బెడ్ కవర్స్, ఫిట్టెడ్ షీట్స్. ఇది చాలా బాగా నచ్చింది నాకు, బట్ ఇది మా సైజ్ లేదు, సింగిల్ బెడ్ ఇది.
చూడాలరా, వెతకాలి.
సో ఎంత బాగున్నాయో అసలు ఇవన్నీ పోస్టర్స్ అనమాట. ఇది చూడు ఎంత పెద్దగా ఉందో. ఇదైతే మా హాల్లోకి చాలా బాగుంటుంది. బట్ మా వారు చిన్నది కొనేసారు ఆల్రెడీ, రన్నింగ్ హార్సెస్ది. దానికి సరిపడా ఫ్రేమ్ కోసమే వచ్చామన్నమాట.
వీటికి ఉన్నారు గ్యాప్స్ కొంచెం.
ఇవంతా అదే ఫ్రేమ్స్, మోనాలిసా పెయింటింగ్. బాగున్నాయో చిన్న చిన్న వాల్ పెయింటింగ్స్. ఇది కిచెన్లోకి అయితే బాగుంటుంది అనుకుంటా. ఇవన్నీ వాల్ క్లాక్స్. 15 పౌండ్స్ అంటే ఇది. ఇదైతే 50 పౌండ్స్. కానీ బాగుంది. కానీ ఇలాంటిది మా ఇంట్లో ఆల్రెడీ ఉంది. ఇవన్నీ రియల్ ప్లాంట్స్, అసలు ఇవన్నీ రియల్ ప్లాంట్స్. సో మా ఆయన ఏమో ఇది తీసుకుందాం అనుకుంటున్నాడు, పీస్ లిల్లీ అంట, 3 పౌండ్లు ఒక్కోటి. బట్ ఇది బయట పెట్టాలేమో నాని, ఇండోర్ కాదనుకుంటా.
అడుగుదాం అడుగు.
సో ఇండోర్ ప్లాంట్స్కి ఏంటంటే ఇది తీసుకోవాలన్నమాట. ఇది తీసుకొని దీంట్లో పెట్టేస్తే వాటర్ అంతా ఇందులో కలెక్ట్ అవుతుంది. బాగుంది, తీసుకో ఒకటి.
ఈ ప్లాంట్
ఇది ఎంత ఉందంటే 5 పౌండ్స్ ఈచ్ ఉంది, 5 పౌండ్. సో అలోవీరా దొరికింది.
7 కలర్ కింద
అలోవీరా కోసం నేను చాలా వెతుకుతున్నా.
ఎంత కాస్ట్?
సో ఇంత చిన్నది, ఇది కూడా ఇండోర్లోనే పెంచుకోవచ్చు. ఇది కూడా ఇండోరే అనుకో, for indoor use.
ఇండోర్ ఉండదు సార్.
So finally ఆ 3 ప్లాంట్స్ తీసుకున్నాం అన్నమాట. ఇంకా ఇంట్లో కూడా మా వాడికి ఇచ్చారు. అవన్నీ కలిపి ఒక గార్డెనింగ్ వీడియో చేస్తా. లక్కీ మొత్తం ఖాళీ. మేము వచ్చినప్పుడు ఎంత ఫుల్గా ఉండేనో. ఇంక ఈరోజు 4:30కే క్లోజ్డ్ కదా, ఇంకా అంతా ఖాళీ అయిపోయింది. లక్కీ.